Media! Down, down! Sakshi media! Down, down! Jaganmohan Reddy! Down, down! Jaganmohan Reddy! Down, down! Jaganmohan Reddy!
మునుపు అమరావతి మహిళల మీద, అంటే ఆంధ్రప్రదేశ్ మహిళలందరి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజు, సాక్షి జర్నలిస్ట్ కృష్ణంరాజు ఒక డిబేట్ నిర్వహిస్తే, ఆ డిబేట్ పైన అమరావతి మహిళలను కించపరిచే విధంగా, జుగుప్సాకరంగా, అసలు అటువంటి వాక్యాలు బయట చెప్పలేము, అటువంటి వాక్యాలను వేశ్యలు, అమరావతి రాజధాని వేశ్యలు అని చిత్రీకరించి, దాన్ని మళ్ళా శ్రీనివాసులరావు అనే అతను అవును కరెక్ట్ అని ఆయన నిర్ధారించి, వాళ్ళు వాళ్ళు ఇద్దరే నిర్ధారించుకొని, అంటే ఒక అమరావతి రాజధాని అనేది ఉండకూడదు అనేది వాళ్ళ అభిప్రాయం. దీని వలన మనం ఎంతో నష్టపోతాము అనే సంగతి మాత్రం వాళ్ళు ఆలోచించడం లేదు. ప్రపంచంలోనే, దేశంలోనే కాక ప్రపంచంలోనే మన అమరావతి రాజధాని ఏ విధంగా కడతారు, ఏ విధంగా ఇది అందరి దృష్టి స్వీకరిస్తుంది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు దాని మీద ఆలోచిస్తా ఉంటే, వీళ్ళు మాత్రం అనుచిత వ్యాఖ్యలు చేస్తా, మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడతా, వాళ్ళు కూడా ఒక తల్లికి తండ్రికి వాళ్ళు పుట్టిన వాళ్ళే కదా, ఈ విధంగా ఈ అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. మహిళలు దాన్ని ఖండిస్తున్నారు. భగవంతుడు కూడా వాళ్ళ దృష్టికే వదిలేస్తున్నాం దీన్ని. దీన్ని మేము ప్రతి ఒక్కటి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది కాక మన జగన్ గారు మొన్న కొమ్మినేని శ్రీనివాసరావుకు బెయిల్ వచ్చిందంట. ఏదో ఆయన ఏంది స్వాతంత్ర సమర యోధుడు బయటకు వచ్చినట్లు ఆయన ఒక పెద్ద ఫీలింగ్ తో, అయ్యా స్వాతంత్ర సమర యోధుడు బయటకు వచ్చినాడు కాబట్టి మేము చాలా నీతివంతులము, మాకు సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చిందని. సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చింది? అయ్యా నువ్వు ఎప్పుడు మీడియా ఎక్కద్దు, నువ్వు ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేయొద్దు, ఈసారి చేసినావంటే నువ్వు లోపలే ఉంటావు అని చెప్పింది. అది మాత్రం తప్పకుండా చెప్పిండే పదాలను వక్రీకరిస్తూ దాన్ని మళ్ళా వాళ్ళ మహిళలంట, వాళ్ళు మహిళలో కాదని నాకు అర్థం కావడం లేదు, ఒక మీడియా లాగా అంటే ఒక గ్రూప్ లాగా పెట్టుకొని దాన్ని మళ్ళా మేం చేసింది కరెక్ట్, మేము అది చేసినాం ఇది చేసినాం, ఏమీ చేయలేదు. మా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మహిళలకు కానీ పిల్లలకు కానీ ప్రతి ఒక్కటి కేంద్రీకరించి చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ మాట్లాడాల. ఈసారి ఇదే విధంగా మళ్ళా ట్రోల్ చేసి మాట్లాడితే మహిళల పట్ల దీన్ని వదిలేదే లేదు. దీని తర్వాత చాలా పరిణామాలు ఉంటాయి.
వారం రోజులుగా జరుగుతున్న చర్చలు ఏమంటే, రాజధాని అమరావతి దేవతల నిలయం అనేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పడమే కాకుండా, ఆయన చెప్పినాడనే కాకుండా మరియమ్మ మాత, దుర్గమ్మ మాత ఇలా చాలా అమ్మవార్లు అక్కడ కొలువై ఉన్నారని చెప్పనేసి ప్రపంచానికే తెలిసిన విషయం అది. అలాంటి రాజధానిని పట్టుకొని వేశ్యల రాజ్యాన్ని అనడము చాలా బాధకర విషయం, బాధపడాల్సిన విషయము. ఎందుకంటే ఎంతో మంది ఆ రాజధాని కట్టేదానికి వాళ్ళ ఆస్తులన్నీ కూడా రాజధాని డెవలప్మెంట్ చేస్తే చాలనే ఉద్దేశంతోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు ఆ భూములన్నీ కూడా రాజధాని కట్టేదానికి ఇవ్వడం జరిగింది. అలాంటి వాళ్ళని ముఖ్యంగా ఎక్కువగా అక్కడ భూములు ఉన్న వాళ్ళు దళితులే ఉన్నారు. ఆ దళితులే ఎక్కువగా కూడా భూములు ఇవ్వడం జరిగింది. అలాంటి వాళ్ళను వేషలు అనడము, వేషల రాజధాని అనడము చాలా బాధపడాల్సిన విషయము. అదే విధంగా జగన్ వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది ఆ రాజధానిలోనే ఉన్నారు, కాపురాలు చేస్తున్నారు. ఒక మహిళలు అంటే ప్రతి ఒక్క మహిళకు అదే వర్తిస్తుందని చెప్పనేసి మేము అనుకుంటున్నాము. అంతేకాకుండా ప్రతి ఒక్క బిడ్డ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా రాజధానిలోనే అక్కడ బాగా కంపెనీలు ఉన్నాయనే ఉద్దేశంతోనే కూడా అక్కడ పోయి చదువుకుంటున్నారు, కాలేజీలు ఉన్నాయనేసి. ఇప్పుడు వేషల రాజధాని అంటే అక్కడ చదువుకున్న వాళ్ళకి వస్తుంది, జాబులు చేసే వాళ్ళకి వస్తుంది, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది అది. కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు, మహిళలు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాల. వేషల రాజ్యాన్ని అనడం అయితే చాలా చింతించాల్సిన విషయం అది. అలాగే వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి మళ్ళీ వాళ్ళ బెయిల్ మీద రావడం కూడా చాలా బాధపడుతున్నారు మహిళలు. మాలాంటి మహిళలంతా కూడా చాలా
జరుగుతున్న సాక్షి ఛానల్ వాళ్ళు ప్రచురితం చేసిన అసభ్యకరమైన మాటలు మహిళల పైన కొమ్మినేని శ్రీనివాసరావు గారు అయితేనేమి మరియు కృష్ణంరాజు గారు అయితేనేమి వాళ్ళని అరెస్ట్ చేశారు. చేసినా కూడా బెయిల్ పైన మళ్ళీ తీసుకొచ్చారు. ఇది ఎంత మాత్రం సమంజసం అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే సాక్షి ఛానల్ వాళ్ళు ఒక స్టోరీ బోర్డ్ పెట్టుకొని ఇష్టారాజ్యంగా టీడీపీ మహిళలను బేస్ చేసుకొని రాష్ట్రంలో మహిళలు, అసలు మహిళ అంటేనే వాల్యూ లేదు వాళ్ళకి, వాళ్ళ ఛానల్ కి, వాళ్ళ పార్టీ వాళ్ళకి మహిళ అంటేనే ఒక వాల్యూ లేదు. అరే బాయ్, ఒకటి అడుగుతాను, సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతాను. మీ మనుగడకి ఆడది లేకపోతే ఎలా జరుగుతుంది? మహిళ లేకపోతే మీరు ఎలా సర్వైవ్ అవుతారు? మీ పుట్టుక కారణం ఒక మహిళే, మీతో సంసారం చేస్తుంది ఒక మహిళే, మీకు పుట్టిన బిడ్డ కూడా ఒక మహిళే. ఇలా మహిళతో ముడిపడైన మీ జీవితాన్ని ఎట్లా మహిళని ఇంత అసభ్యకరంగా మాట్లాడతారు? వేశ్య వాటికగా పరిగణిస్తారా అమరావతిని? ఈ రోజు ఇదేమన్నా సరిపోతుందా? ఈ రోజు మీరు అన్నారు అమరావతిని చరిత్ర చూస్తే అమరావతిని బేస్ చేసుకొని భారతదేశాన్ని మొత్తం ఏలారు ఒకప్పుడు శాతవాహనులు. అలా నాటి చరిత్ర కలిగిన అమరావతిని ఈ రోజు దేవతల స్థానంగా భావిస్తే వేశ్య వాటికగా పరిగణిస్తారా? మీకే వదిలేస్తున్నాం, దేవుడు ఉన్నాడు. ప్రతి నిమిషం మీరు చేస్తున్న అరాచక పాలన, అరాచక వ్యాఖ్యలు మీకే వదిలేస్తున్నాం. మీకు ఏమని గత ప్రభుత్వంలో మీరు చేసిన పాలనకే 11 సీట్లకే పరిమితమైనారు. ఒక నారా భువనమ్మని తీసుకుంటే ఎంత అవమానకరంగా మాట్లాడారు అసెంబ్లీ సాక్షిగా. ఇంకా కూడా బుద్ధి రాలేదా మీకు? రాదు. ఎందుకంటే మేము ఎప్పుడైతే మొదటి అడుగు వేస్తున్నామో మా అడుగు ఎంత బలంగా ఉందో అన్ని అవాస్తవాలు మీరు ప్రచురితం చేస్తారు. మీరు ఎన్నన్నా చేయొచ్చు, మేమైతే తగ్గం. ఎటువంటి పరిస్థితిలో తగ్గే ప్రసక్తే లేదు.
చెప్పల్లా.
సాక్షి పేపర్లో ఆడోళ్ళను నీచంగా మాట్లాడి నా కొడుకుల్ని చేసి తొక్కల వాడిని. వానికి లేరు ఆడబిడ్డలు, వానికి లేదా వాళ్ళ మిస్సెస్, వానికి లేదా వాళ్ళ తల్లి. ఇంతమంది ఆడవాళ్ళను అంత నీచంగా మాట్లాడతాడు. నీకు ఎంతైనా జగన్మోహన్ రెడ్డి ఇంత పెద్ద పదవి ఇచ్చినాడని చెప్పి నీ నోటికి హద్దు లేదా? హద్దుతో మాట్లాడాలా? నీకు రోజా, మీ రోజా మీరు అంతా ఒకటే కదా. అది కూడా చించుకొని చించుకొని మాట్లాడుతుంది. ఏమి చించుకొని చించుకొని మాట్లాడుతుంది? నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఆడవాళ్ళందరూ ఒకటైతే మా కాళ్ళ కింద చెప్పులు నా కొడుకులే అన్న. చెప్పండి.